Jagtial జిల్లా కేంద్రంలో MLC జీవన్ రెడ్డి నివాసంలో జీవన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి సన్మానించారు దళిత సంఘ నాయకులు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో SC వర్గీకరణ చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ SC వర్గీకరణకు MLC జీవన్ రెడ్డి కృషి చేయడంపై కృతజ్ఞతలు తెలిపారు. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ అనుగుణంగా సమాజంలో నిరుపేద వర్గాలైనటువంటి దళితులు వారికి కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు అందరికీ లభింప చేయబడే విధంగా ఆలోచించి ఉపకులాల్లో ముఖ్యంగా మాదిగ వర్గం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకున్నదని, ఎవరి ఇంట్లో ఏ శుభకార్యమైనా అశుభకార్యమైనా తమకు ముందుగా గుర్తుకొచ్చేది మా దళిత మాదిగ బిడ్డలని జీవన్ రెడ్డి అన్నారు. అలాంటి వర్గంలో విద్యా ఉపాధి ఉద్యోగాల్లో వారు ఆశించిన మేరకు పొందలేకపోవడంతో ఒక విధమైనటువంటి నిరాశతోని దళిత ఉపకులాల్లో వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే వారికి విద్యా ఉపాధి ఉద్యోగాల్లో వారి జనాభా దామాషకు అనుగుణంగా అవకాశాలు లభిస్తాయన్న భావనలోనే దశాబ్ద తరబడి ఉద్యమించడం జరిగిందని ఆయన అన్నారు. యూపీఏ ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ వర్గీకరణ సంబంధించి ఉషా మెహ్రా కమిటీ వేయడం జరిగిందని, దీనికి సంబంధించిన ఉత్తర్వులు జీవో వెలువడి దానికి సంబంధించిన బిల్లు కూడా బడ్జెట్ సమావేశాల్లోపు పాస్ అయిపోయి రాబోయే రోజుల్లో నియామకాలు చేయబడే అన్ని కూడా రేపు రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించి కూడా మనకు సంబంధించినటువంటి చేరిక స్కూల్స్ లో కానీ, మెడికల్ కళాశాల కానీ, ఇంజనీరింగ్ కళాశాల అన్నింటిలో నియామక ఉత్తర్వులు కానీ వర్గీకరణకు అనుగుణంగా రాష్ట్రంలో అమలు చేయడం దేశంలోనే ప్రథమంగా ఉంటామని జీవన్ రెడ్డి అన్నారు.
అంటే వాస్తవంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా సమాజంలో నిరుపేద వర్గాలైనటువంటి దళితులు వాళ్ళ కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు అందరికీ లభింప చేయబడే విధంగా కల్పింప చేయాలి, అమలు చేయబడాలి అనేటువంటి ఒక ఆలోచనతోని ఇవాళ ఉపకులాల్లో ముఖ్యంగా మాదిగ వర్గం అనేది, అంటే వాళ్ళు వాస్తవంగా ఇవాళ సమాజంలో మాదిగ వర్గం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకున్నది. వీళ్ళు ఎవరింట్లో ఏ శుభకార్యమైనా కానీ మనకు ముందుగా గుర్తుకొచ్చేది మాదిగలు కావాలని చెప్పండి. వాళ్ళు నిజంగానే ఎవరింట్లో ఏదైనా అశుభం జరిగినా కానీ చివరికి సాగనంపేది మా దళిత మాదిగ బిడ్డలని చెప్పని చెప్పక తప్పదని చెప్పాను. అటువంటి వర్గంలో విద్య, ఉద్యోగం, ఉపాధి వారు ఆశించిన మేరకు పొందలేకపోవడంతో ఒక విధమైనటువంటి ఒక నిరాశతో వాళ్ళు కృంగిపోయి ఇవాళ దళిత ఉపకులాలలో వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే ఏదైతుందో వారికి విద్య, ఉపాధి, ఉద్యోగాలలో వారి జనాభా దామాషకు అనుగుణంగా వారికి అవకాశాలు లభిస్తాయనేటువంటి ఒక భావనతోని దశాబ్దాల తరబడి ఉద్యమించడం. ఇవాళ యూపీఏ ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ గారు ఏదైతున్నదో ఇవాళ ఈ వర్గీకరణకు సంబంధించి ఉషా మెహ్రా కమిటీ ఈ వేయడం జరిగింది. ఉషా మెహ్రా కమిటీ నివేదికపై మళ్ళీ ఏదైతుందో సుప్రీంకోర్టు ఆశ్రయించటం, సుప్రీంకోర్టు ఏదైతుందో ఈ దళిత ఉపకులాలలో వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలకే స్వేచ్ఛనిచ్చారు. ఏ రాష్ట్ర పరిధిలో ఉండేటువంటి ఒక దళిత ఉపకులాలకు ఏ మేరకు వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయాలి, ఆ దామాష అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయింపజేసుకునే విధంగా తీర్పు రావటము, ఆ తీర్పుకు అనుగుణంగా మొత్తం దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ప్రథమంగా అని చెప్పంటున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇది వెలువడ్డ నాడు శాసనసభ, శాసనమండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో సభలో ప్రకటింపచేసి ఈ ఉపకులాల వర్గీకరణ అమలుతోనే రేపు భవిష్యత్తులో నియామకాలు మేము చేపట్టబోతాము, ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాలు చేపట్టే లోపే ఈ వర్గీకరణ చట్టం రూపొందింపచేసి అమలు చేస్తామని చెప్పని వారు పేర్కొనటము, దానికి అనుగుణంగా వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఒక సబ్ కమిటీ వేయటము, సబ్ కమిటీ కూడా ఈ అంశాన్ని పరిశీలించి ఒక ఏకసభ్య న్యాయ కమిషన్ వేయటం, ఆ ఏకసభ్య న్యాయ కమిషన్ ఏదైతుందో చేసిన సిఫార్సులకు అనుగుణంగా ఈ వర్గీకరణ 3 కేటగిరీస్గా, ఒకటి అత్యంత కాబట్టి రేపు భవిష్యత్తు అనుకుంటా ఈ ఫిబ్రవరి మాసం చివరిలోగానే దీనికి సంబంధించిన ఒక ప్రభుత్వ ఉత్తర్వులు జీవో ద్వారా వెలువడి దానికి సంబంధించిన బిల్లు కూడా ఏదైతుందో ఈ బడ్జెట్ సమావేశంలోపే పాస్ అయిపోయి రేపు నియామకం చేయబడేటువంటి యొక్క నియామకాలన్నీ కూడా రేపు రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించి కూడా చెప్పంటున్నాను. మనకు సంబంధించిన యొక్క చేరిక స్కూల్స్లో కానీ, కళాశాలల్లో కానీ, రేపు మెడికల్ కళాశాల కానీ, ఇంజనీరింగ్ కళాశాల కానీ అన్నింటిలో కూడా నియామక ఉత్తర్వులు కానీ ఇవన్నీ కూడా ఈ వర్గీకరణకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయటం మొత్తం దేశంలోనే మనం ప్రథమంగా ఉంటామని చెప్పని నేను భావిస్తున్నా. దీనికి అనుగుణంగా చర్యలు చేపట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి క్యాబినెట్ మంత్రివర్గ సహచరులు, అట్లాగే శాసనసభ, ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇందులో ఏకాభిప్రాయం రావడం ఇంకా సంతోషించదగ్గ విషయం. కొన్ని సందర్భాలలో అయితే కొన్ని రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయం వ్యక్తం చేస్తారు, కానీ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి అనుకూలంగా స్పందించి ఇది ఏకగ్రీవంగా శాసనసభ నిన్న ఆమోదింప చేయటం హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా మన Jagityal చెందినటువంటి ఒక మా దళిత బిడ్డలు ఏదైతుందో ఈరోజు దీని ఇంత పండుగ జరుపుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహింపజేస్తున్న సందర్భంగా ఇక్కడి Jagityal సంబంధించినటువంటి ఒక ఏసీసీఎల్ అధ్యక్షుడు మా దార రమేష్ బాబు గారే కానీ, కౌన్సిల్ ఫ్లోర్ లీడర్ దుర్గయ్య గారే కానీ, లేబర్ సెల్ శేఖర్ గారే కానీ, ఇతర మిత్రులు వేణు గారే కానీ, మా పెద్ద మనిషి రాజన్న నాకు ఎందుకంటే సహచరుడు అని చెప్పంటారు. ఇవాళ రాజన్న జీవితకాలం లోపల దీన్ని చూడబోతున్నాడు చెప్పంటారు. అట్లే మాజీ కౌన్సిలర్స్ కూడా గోపాలే కానీ, ఇప్పుడు నక్క జీవనే కానీ, ఇంకా అందరు కూడా మిత్రులు అందరు కూడా, రాజేందర్ ఎక్స్ కౌన్సిలర్ అందరూ కూడా చెప్పంటున్నాయి. అందరినీ దివాకర్ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇది మనకు వాస్తవంగా ఇది సంబరాలు జరుపుకునే రోజు అని చెప్పని చెప్పక పదచ్చు. 4th of February, 4 ఫిబ్రవరి అనేది మన తెలంగాణ రాష్ట్ర మాదిగ సామాజిక వర్గానికి ఏదైతే ఉందో ఇది ఒక అత్యంత సంతోషించదగ్గటువంటి దినంగా మనం పరిగణించి ప్రతి 4 ఫిబ్రవరి కూడా మనం ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పని నేను కోరుతున్నాను.